అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నిన్నెందుకు ప్రేమించాలి నాలుగో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. ఎన్నడూ ఎక్కడా చూడని అందం కనిపిస్తోంది వాటిలో అతనికి. పొట్టలో కాదు, పెదిమలలో, నోట్లో, చేతుల్లో ఆకలి అతనికి. తింటే తీరుతుంది. కడుపులో మంట. ముట్టుకున్న, మొహం కేసి రాసుకున్న, పెదిమలతో రుద్దిన, నాలికతో నునుపు చేసినా, ఏం చేసినా ఈ ఆకలి తీరటం లేదు. ఎక్కువ అవుతోంది. వాటిని ఏమో చెయ్యాలి, తినేయాలి అని అలా ఉంటే భరించలేదు. ఏం చేయలేక సతమతమవుతున్నాడు. కమల ఇంకా కళ్ళు మూసుకునే ఉంది. చేతులు రెండు అతని తల మీద పెట్టి అతని జుట్టు సర్దుతోంది. రెండు చెంపలకి రెండు వక్షోజాలు తగులుతున్నాయి. వాటి మధ్య ఉన్న గొలుసు లాకెట్తో పాటు అతను వాటి మధ్య మొహం దాచుకున్నాడు. ఉండలేడు. ఇటు అటు కదులుతాడు. వాటి మీద నుంచి రుద్దుకుంటూ మొహం ఆమె మెడ మీదకి, భుజాల మీదకి పోనిస్తాడు. వాటిని వదిలేశానే అన్నట్టు తిరిగి అక్కడికే వస్తాడు. అబ్బా అన్నది మెల్లగా. ఆమెకు నొప్పో కాదో అతనికి తెలియదు. ఇంకా దగ్గరగా జరిగాడు. కాళ్ళు కాళ్ళు రాసుకుంటున్నాయి. కమల కదలటానికి, దూరంగా జరగటానికి ప్రయత్నించింది. అతను ఆమెను కదలనివ్వలేదు. బిగించాడు చేతులతో, ఒంటి కింద తన బరువుతో. మూర్తి అన్నది ఆయాసంతో. కళ్ళు తెరవలేదు. అతనికి ఏ మాట వినిపించటం లేదు. తడుముతున్నాడు, వెతుకుతున్నాడు. నో నో అన్నది పళ్ళు బిగించి. ఆమె గడ్డం పైన చెమట బిందువులు మెరుస్తున్నాయి. తొడలను వేళ్లతో తడుముతున్నాడు. ఆమె కండలు బిగుసుకుని చర్మాన్ని చించుకుని బయటకొచ్చేటట్టున్నాయి. ఎవరో తనలోకి వేడి పొగలతో పొంగుతున్న రక్తం పోస్తున్నట్టయింది కమలకి. పొట్ట మీద అతని బరువో లేక పొత్తి కడుపులో ఇనపగుళ్ళు పెట్టి దొర్లిస్తున్నారో ఆమెకే తెలియదు. అతని చేతులు తంటాలు పడుతున్నాయి. మనసుకి చేతికి ఉన్న సంబంధం క్షీణించింది. తడబడుతున్నాయి. బలహీనం. పొట్ట దగ్గర నుంచి కాళ్ల వేళ్ల వరకు మంటలు, వణుకొస్తోంది అతనికి. కమల అంటూ ఇంకా దగ్గరికి, బరువు అంతా ఆమె మీదకి. తలలో షాక్ కొట్టినట్టయింది కమలకి అతని వేళ్లు తగలగానే. అయ్యయ్యో అని కాస్త బిగ్గరగా అరిచి కళ్ళు తెరిచింది. అతను ఇంకో ప్రపంచంలో ఉన్నాడు. వెళ్ళు పో తోసేయటానికి ప్రయత్నించింది. కదిలి తనే వెళ్ళిపోవటానికి తంటాలు పడ్డది. అతను వదలటం లేదు. అతని ఆకలి తీరాలి. ఇక ఆగలేడు. మూలుగుతున్నాడు. మూర్తి వద్దు. అతను ఆమె వైపు చూడటం లేదు. జుట్టు పట్టుకుని అతని మొహం పైకి లాగింది. జుట్టు వదిలేసి అదే చేత్తో అతని చెళ్ళు మీద చెంపమని చెంప మీద కొట్టింది. ఇంకో దెబ్బ, ఇంకో దెబ్బ. అతనికి తెలివి వచ్చినట్టయింది. దూరంగా జరిగాడు. వెంటనే కమల లేచి కూర్చుంది. ఆమె వైపు చూడటానికి భయపడుతున్నాడు అతను. కాళ్ళు రెండు ముడుచుకుని మోకాళ్ల మీద మొహం పెట్టుకుని ఏడుస్తోంది.
ఏమిటి కమల, ఎందుకు ఏడుపు? ఏం చేయలేదుగా అన్నాడు భరించలేక. కమల ఏడుపు మానలేదు. కుళ్ళి కుళ్ళి ఏడుస్తోంది. ఆ ఏడుపు వింటూ ఉంటే అతనికి గుండెను సూదులతో పొడుస్తున్నట్టయింది. 5 నిమిషాల క్రితం ఉన్న ఆవేశం అంతా చల్లారిపోయింది. కమలను తను బాధపెట్టాడు. ఆమె మనస్సు తను నొప్పించాడు. పశువులా ప్రవర్తించాడు. ఆత్రపడ్డాడు. కమలకు తన మీద అసహ్యం కలిగింది. తన తండ్రికి చెప్తుంది, అతను మంచివాడు కాదు నాన్న, అతన్ని నేను పెళ్లి చేసుకోను అని. ఏమైంది, ఏం చేశాడు అని తండ్రి అడిగితే సూచనగా చెప్తుంది. వాళ్ళింట్లో అందరికీ తన మీద కోపం, అసహ్యం కలుగుతాయి. చిన్నప్పటి నుంచి తెలుసు కదా అని నమ్మి నీతో ఒంటిగా పంపిస్తే ఇలాగా చేయటం. మా కమల వివేకురాలు కనుక సరిపోయింది, లేకపోతే ఏమయ్యేది అని అంటాడు సుబ్రహ్మణ్యం. తను ఇక వాళ్ళింటికి వెళ్ళటానికి వీల్లేదు. ఇలాంటి పిచ్చి ఆలోచనలు అతని మెదడులో తిరుగుతున్నాయి. ఇంకొక 5 నిమిషాలు గడిచాయి. అతను నిశ్శబ్దంగా ఉండటం గమనించి కమల తలెత్తింది. ఏడవటం మానేసినట్టు అతను గమనించనే లేదు. ఆమె కళ్ళల్లోకి చూశాడు. నొప్పి పుట్టిందా? ఎన్ని దెబ్బలు కొట్టాను అంది. చెంప అరచేత్తో తడుముకున్నాడు. అలా అన్ని దెబ్బలు కొట్టావు గనకే నాకు తెలివి వచ్చింది అన్నాడు చిన్న నవ్వు నవ్వి. ఎందుకు అలా చేశావు చెప్పు, అలా చేయొచ్చా? తప్పు తప్పు చేశానని ఒప్పుకుంటున్నానుగా. చీర కొంగుతో కళ్ళు తుడుచుకుంది. ఒక నవ్వు నవ్వి నిల్చుని, ఏవో గుహలు అవి చాలా ఉన్నాయటగా ఇక్కడ, చూడొద్దు అంది. ఇక ఆ సంభాషణ వద్దని సూచిస్తోందని అతను గ్రహించి సామానులన్నీ సంచీలలో సర్ది పద అన్నాడు. చూడవలసినవన్నీ చూసి 6 గంటలకల్లా బస్సెక్కారు. 7:15కి చెంగల్పట్టు చేరుకున్నారు. 8 గంటలకు కానీ రైలు లేదు. ప్లాట్ఫామ్ చివరి వరకు వెళ్ళి ఎవరూ లేని చోట కూర్చున్నారు. ఒక విషయం అడుగుతాను చెప్తావా అడిగాడు నవ్వుతూ. తల ఊపింది. మళ్ళీ ఏడవకూడదు మరి. నవ్వి తల ఊపింది. మధ్యాహ్నం ఎందుకు అంతసేపు ఏడ్చావు? నిజానికి ఏడవలసిన వాణ్ణి నేను, నువ్వెందుకు ఏడవాలి అని అడిగింది వంకర నవ్వు నవ్వి. చెంప వాచేటట్టు కొట్టి ఇంకా ఎందుకని అడుగుతావే? పకపకా నవ్వింది. నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పు. నిన్నలా కొట్టినందుకు ఏడ్చాను. నిజంగా? నువ్వు కావాలన్నది ఇవ్వకుండా అభ్యంతర పెట్టవలసి వచ్చినందుకు ఏడ్చాను. అంత జాలుంటే ఎందుకు అభ్యంతర పెట్టావు అడిగాడు నవ్వుతూ. నాకు నీలాగే అనిపించి కావాలనిపించింది, అణచుకోవలసి వచ్చినందుకు ఏడ్చాను. అతన్ని చూడకుండా కళ్ళు తిప్పుకుంది. ఎందుకు అణుచుకున్నావు? అపవిత్రమని కాదు, అవినీతి అని కాదు, అవి రెండూ సరే, అంతకన్నా స్వార్థమైన కారణం వల్ల అణుచుకున్నాను. ఏమిటా కారణం? పెళ్లి చేసుకోవాలని ఇన్నేళ్ల నుంచి ఎంత ఆతృతతో, ఎంతో ఆశతో, ఎంత ఉత్సాహంతో కాచుకున్నాం మనం. ఇప్పటి నుంచి మనం కలియటం ప్రారంభిస్తే అందులో మాధుర్యం పోతుంది అన్నది. మూర్తి నవ్వాడు. అప్పుడప్పుడు విచిత్రంగా మాట్లాడతావు కమల అన్నాడు.
నాకు ఉద్యోగం దొరుకుతుందిగా. ఉన్నట్టుండి నీకెందుకు ఇటువంటి ఆత్రం వస్తూ ఉంటుంది అంది. ఉద్యోగం దొరికేటంత వరకు మనం కాచుకోవటం దేనికి, అప్పుడు తీరిక ఉండదు. ఇప్పుడు వెంటనే మనం పెళ్లి చేసుకుంటేనే అడిగాడు. నాకేం అభ్యంతరం లేదు, రేపే రిజిస్ట్రార్కి అప్లికేషన్ పెట్టు. మరి మీ నాన్నగారికి చెప్పొద్దు? చెబుదాం. నాన్నగారు ఏమంటారు? సరే అంటారు. అయితే నిజంగానే రేపు అప్లికేషన్ పెడతాను అన్నాడు. కమల కళ్ళు సంతోషంతో మెరుస్తున్నాయి. అతని చెయ్యిని తన చేతిలోకి తీసుకుంది. మూర్తి, నువ్వు నాకు ప్రాణం అని తెలుసా అంది. ఇక రైలు వచ్చింది. మద్రాస్ చేరుకున్నారు. కమలను ఆమె ఇంటి దగ్గర దింపాడు మూర్తి. ఎప్పుడొస్తావు అడిగింది. పరీక్షలు అయిపోయాయిగా, రేపు అన్నం తినగానే వస్తాను. అన్నం తిని రావాలా ఏమిటి? అన్నానికే రారాదు. సరే అన్నాడు. ఇంకో 15 రోజులే అంతే. తర్వాత కమల తన ఇంటికొచ్చేస్తుంది. ఎప్పుడూ తనతోనే కలిసి ఉంటుంది. ఇక మర్నాడు మూర్తి రోజు కన్నా ఆలస్యంగా నిద్రలేచాడు. నిద్ర లేవగానే జ్ఞాపకం వచ్చింది, తను ఇవాళ ఏదో గొప్ప పని చేద్దాం అనుకున్నానని. సంతోషం, ఎక్సైట్మెంట్. 9 గంటలకల్లా డ్రెస్ చేసుకున్నాడు. కమల ఇంటికి వెళ్ళి భోజనం చేసి 11 గంటల తర్వాత పెళ్ళిళ్ళ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళాలి. ఇదే అతని ఎక్సైట్మెంట్ కారణం. ఎక్కడికో బయలుదేరుతున్నావు, అన్న పెట్టనా అడిగింది వెంకటలక్ష్మి. నేను కమల వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అన్నాడు మూర్తి. వెంకటలక్ష్మి నవ్వుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయింది. ముందు గదిలోకి వెళ్ళి మూర్తి బూట్స్లు వేసుకుంటున్నాడు. సార్. ఎవరో అడిగాడు మూర్తి. తలుపు దగ్గరికి వెళ్ళి గుమ్మం ముందు కారాగుంది. మూర్తి గారి ఇల్లు ఇదేనా అడిగాడు డ్రైవర్. అవును నేనే. నాగేశ్వరరావు గారు పంపించారు. అయ్యగారి కొంట్లో బాలేదు, మిమ్మల్ని మీ అమ్మగారిని ఒకసారి రమ్మని చెప్పమన్నారు. మూర్తి తల్లి హాల్లోకి వచ్చి ఆ మాటలు వింది. తల్లి కొడుకు ఒకరు మొహం ఒకరు చూసుకున్నారు. ఎంత పనున్నా 10 నిమిషాలు వచ్చి వెళ్ళమన్నారు అన్నాడు డ్రైవర్. తల్లి కొడుకు లోపలికెళ్ళారు. ఎందుకంటావు అడిగాడు మూర్తి తల్లిని. బహుశా పెళ్లి విషయం మాట్లాడటానికి అయ్యి ఉంటుంది. చెప్పేశావుగా అన్నాడు మూర్తి. నీతోనూ ఒకసారి మాట్లాడదామని అయ్యుండొచ్చు. ఆరోగ్యం సరిగా లేదని ఒకసారి రమ్మని కారు పంపిస్తే వెళ్ళకపోతే మర్యాదగా ఉంటుందా అన్నది వెంకటలక్ష్మి. జిడ్డుగా పట్టుకుంటాడేమో అన్నాడు మూర్తి. నవ్వింది. నీ ఇష్టం, ఏం చేస్తావో అని వెంకటలక్ష్మి వంటింట్లోకి వెళ్ళిపోయింది. మూర్తి ఆలోచిస్తున్నాడు. పనిలో ఉన్నాను, రావటానికి వీల్లేదు అని చెప్పి పంపితే మళ్ళీ ఎప్పుడు కారు తీసుకురాను అని అడుగుతాడు డ్రైవర్. అసలు రానని చెప్తే చచ్చ అకారణంగా అవమానించడం అవుతుంది. వెళితే ఏం చెప్తాడో విందాం అనుకుని వంటింట్లోకి వెళ్ళి పద ఒకసారి వెళ్ళొచ్చేస్తే తీరిపోతుంది అన్నాడు. నువ్వు వెళ్ళిరా, నాకింట్లో ఇంకా పనుంది. నిన్ను కూడా రమ్మన్నట్టు ఆయన.
నువ్వు వెళ్తే సరిపోతుంది లేదు అన్నది వెంకటలక్ష్మి. కారెక్కుతుండగా అమ్మగారు అడిగాడు డ్రైవర్. రావట్లేదు పద అన్నాడు మూర్తి వెనక సీట్లో కూర్చుని. అడయారు చేరుకునేటప్పటికీ సరిగ్గా 20 నిమిషాలు పట్టింది. పెద్ద గేటు, గేటు నుంచి పోర్టికో వరకు 100 గజాల రోడ్డు, రోడ్డు పక్కల క్రోటన్స్, ఇంటి ముందు తివాసీ పరిచినట్టు పచ్చని గడ్డి, పూల మొక్కలు. పోర్టికోలో కారాపి మూర్తి కారు దిగ్గానే రండి అని లోపలికి తీసుకెళ్లాడు డ్రైవర్. హాల్లో సోఫాలు, తివాసీ, మూలల బల్లలు, పెద్ద గడియారం, గోడలకు ప్లాస్టిక్ పెయింట్. కూర్చోండి, అయ్యగారికి చెప్తాను అని డ్రైవర్ అవతల గదిలోకి వెళ్ళాడు. తను అటువంటి ఇళ్ళు బయట నుంచి చూశాడు. లోపల ఎలా ఉంటాయో సినిమాల్లో చూశాడు. అటువంటి సోఫాల్లో ఎన్నడూ కూర్చోలేదు. అద్దాల షాపుల్లో చూశాడు. రండి అన్నాడు డ్రైవర్. హాలుకు కుడివైపున్న గది తలుపు తెరిచి వెళ్ళండి, అయ్యగారు లోపలున్నారు అన్నాడు. అది పెద్ద గదే. కిటికీ దగ్గరగా మంచం, మంచానికి ఒకవైపు పెద్ద బల్ల, దాని పక్కన ఇంకో చిన్న బల్ల, దాని మీద పుస్తకాలు, కాగితాలు, టేబుల్ లైటు, టెలిఫోను. గదిలో చల్లగా ఉంది. ఎయిర్ కండిషన్ జియ్యమని చప్పుడు చేస్తోంది. రాబోయిరా అన్నాడు నాగేశ్వరరావు. మూర్తి నమస్కారం పెట్టి మంచం పక్కనున్న కుషన్ కుర్చీలో కూర్చున్నాడు. మీ అమ్మగారు రాలేదన్నమాట అన్నాడు నాగేశ్వరరావు. అవునండి, పనిలో ఉంది. మరి నేనే వద్దామనుకున్నాను, నాకు ఒంట్లో బాగాలేదు, డాక్టర్ మంచం మీద నుంచి కదలద్దన్నాడు. ఏమిటి జబ్బు? రక్తపోటు అన్నాడు నాగేశ్వరరావు. ఇంకేమనాలో మూర్తికి తెలియలేదు. మౌనంగా ఉండిపోయాడు. వంట మనిషి ట్రేలో కాఫీ కప్పు తెచ్చి ఒక చిన్న బల్ల మూర్తి ముందుకు లాగి ట్రే పెట్టి వెళ్ళిపోయాడు. 2 నిమిషాల తర్వాత నీకే ఆ కాఫీ చల్లారిపోతుంది అన్నాడు నాగేశ్వరరావు. మూర్తి కాఫీ తాగుతున్నాడు. పరీక్షలు అయిపోయాయా అడిగారు నాగేశ్వరరావు. తల ఊపాడు మూర్తి. నేను మీ అమ్మగారితో మాట్లాడిన విషయం ఏమిటో నీకు తెలుసా? తల ఊపాడు మూర్తి. నువ్వేమంటావు మరి? మూర్తి ఇబ్బందిగా మొహం పెట్టి క్షమించండి, ఇదివరకే. క్షమాపణ అనవసరం. ఎవరినో ప్రేమించావని, ఆ అమ్మాయిని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోవని మీ అమ్మ చెప్పింది అని నవ్వి, నిజంగానే నువ్వు ఆ అమ్మాయిని ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటే ఆ అమ్మాయితో తప్ప ఇంకెవరితోనూ జీవితం పంచుకోవడానికి ఇష్టపడకపోతే నేను నిన్ను బలవంతం చేయను. ఎవరైనా ఆనందంగా ఉండాలి, అంతే కావాల్సింది. కానీ నేను చెప్పే విషయాలు ఓపిగ్గా విని నింపాదిగా నీ నిశ్చయం నువ్వు చేసుకో. ఇప్పుడు నువ్వు నాకేం చెప్పాల్సిన అవసరం లేదు అన్నాడు నాగేశ్వరరావు. చెప్పండి, వింటాను దానికే అన్నాడు మూర్తి. మా మంగళను నువ్వు పెళ్లి చేసుకుంటే నీకు కలిగే లాభాలు ముందు చెప్తాను, జాగ్రత్తగా విను. నువ్వు అమెరికాలో, ఇంగ్లాండ్కో లేక జర్మనీకో నీ ఇష్టం ఎక్కడికైనా వెళ్ళి పెద్ద చదువు చదువుకోవచ్చు. 2 ఏళ్ళో 3 ఏళ్ళో అక్కడ చదివి వస్తే ప్రారంభంలోనే 1000 రూపాయలు ఉద్యోగం దొరుకుతుంది. మీ అమ్మ, నీ తమ్ముడు, చెల్లెలు వాళ్ళను పోషించే బాధ్యత నాది. నీ తమ్ముడి చదువుకి డబ్బు, నీ చెల్లెలి పెళ్ళికి డబ్బు నేనిస్తాను. వాళ్ళను గురించి నీకే చింత అవసరం ఉండదు. అసలు నువ్వు ఉద్యోగం చేయవలసిన అవసరం కూడా లేదు. నెలకి అద్దెల మీదే నాకు 1500 రాబడుంది.
అదిగాక మిగతా పెట్టుబడి మీద వడ్డీ వస్తుంది ఇంకో 1000 రూపాయలు. ఈ ఆస్తి అంతా మంగళది, అంటే మంగళ భర్తది అవుతుంది. డబ్బుకు కొదవ అనేది మా ఈ జన్మకుండదు. మంగళను పెళ్లి చేసుకునే అతనికి నాగేశ్వరరావు మూర్తి మొహం చూస్తూ చెప్తున్నాడు, నువ్వు ప్రేమించానంటున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నావనుకో, ఆ జీవితం ఎలా ఉంటుందో ఆలోచించు. నువ్వు ఇప్పుడు వెంటనే ఉద్యోగం కోసం ప్రయత్నించాలి, అవునా? ఇంకా చదువుకోవడానికి అవకాశం ఉండదు. 2 డిగ్రీలు 3 డిగ్రీలు ఉన్న వాళ్లే ఉద్యోగం కోసం తిరుగుతున్నారు. ఈ రోజుల్లో ఉద్యోగం దొరకటం చాలా కష్టం. దొరికిందే అనుకుందాం, ఏమాత్రం జీతంతో దొరుకుతుంది? ఏ లోయర్ డివిజన్ క్లర్క్ ఉద్యోగమో అతి కష్టం మీద అది తాత్కాలికంగా దొరకచ్చు. 120యో 30యో వస్తుంది నెలకి. ఆ 130తో నువ్వు నీ భార్యని, నీ పిల్లల్ని, నీ తల్లిని, నీ తోబుట్టువుల్ని పోషించాలి. నీ చెల్లెలి పెళ్లికి డబ్బు కూడబెట్టాలి. నీ తమ్ముణ్ణి చదివించాలి. ఏమనుకోకు, అందరికీ సరిగా తినటానికి తిండి చాలదు. బట్టలు, డాక్టర్లు, మందులు, ఇంకా ఎన్నో ఖర్చులు ఉంటాయి. చాలా దరిద్రం అనుభవించవలసి వస్తుంది కొన్నేళ్ల పాటు, నీ తమ్ముడు సంపాదించేంతవరకు. అప్పటికీ నీకు ఒక 4 పిల్లలుంటే అప్పుడు దరిద్రం తప్పదు. మూర్తి మొహం ఎర్రనైంది. అది గమనించి, నువ్వు అప్రయోజకుడు అవుతావని కానీ వృద్ధిలోకి వచ్చి బాగా డబ్బు సంపాదించే తెలివితేటలు నీకు లేవని నేను అంటం లేదు. నీ ప్రయోజకత్వం, నీ తెలివితేటలు ప్రదర్శించుకునేందుకు అవకాశం ఉండదు. గుమస్తా ఉద్యోగంలో నవ్వేందుకు కూడా ఓపిక ఉండదు. ఇబ్బందుల వల్ల నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే కొంతకాలం పాటు ఆ తృప్తి వల్ల ఇబ్బందులు, దరిద్రం, నికృష్టపు బ్రతుకు ఇలా తెలిసి రావు, కష్టం అనిపించదు. మంచినీళ్ళు తాగి ఖాళీ కడుపుతో పడుకున్నా ప్రేమించిన స్త్రీ పక్కనుంటే కడుపు నిండినట్టే ఉంటుంది. అదంతా మొదట్లో కొత్తలో. 2 ఏళ్ళు 3 ఏళ్ళు కలిసున్నాక ఆ కొత్త ఆ మోజు పోతుంది. మాసిన బట్టలు, పిల్లల ఏడుపులు, విసుగు, కోపం, అసంతృప్తి, తక్కువతనం, వీటితో జీవితం ఎలా ఉంటుందో ఆలోచించుకో అన్నాడు నాగేశ్వరరావు. మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే స్వర్గం, లేకపోతే నరకం, అంతే కదా అడిగాడు మూర్తి కాస్త కోపంగా పైకి నవ్వి. నాగేశ్వరరావు నవ్వాడు. నేను చెప్పిన విషయాలన్నీ నిజాలో అబద్ధాలో నువ్వే ఆలోచించుకో, తొందరపడద్దు అన్నాడు. మీరు చాలా ఫ్రాంక్గా మాట్లాడుతున్నారు కనుక నేను ఒక విషయం అడుగుతాను. అడుగు. మీ అమ్మాయిలో ఏమిటి లోపం? పెళ్లి కొడుక్కి ఇంత ఆశ చూపిస్తున్నారు? ఇందులో ఆశ ఏమీ లేదు. అల్లుణ్ణి విదేశాలకు పంపించి చదివిస్తానంటాం నా కూతురు కోసమే. ఈ నా డబ్బంతా నా కూతురికే వస్తుంది అనేది యథార్థం. ఆశ కాదు, లాభాలు చెప్పాను. పోతే నిన్ను ఒప్పించడానికి ఎందుకు ఇంత తాపత్రయపడుతున్నానా? అది మీ అమ్మకు చెప్పాను. మొదటి కారణం బంధువుల్లో ఇచ్చి చేస్తే మంచిదని, రెండవది నువ్వు మంచివాడివని యోగ్యుడివని విన్నాను కనుక.
అమ్మాయిలో లోపం విషయమా? నువ్వే చూడు అన్నాడు నాగేశ్వరరావు కాలింగ్ బజర్ నొక్కి. నౌకర్ రాగానే అమ్మాయిని రమ్మను అన్నాడు. తర్వాత మీ ఇద్దరికి ఒకళ్ళొకళ్ళు నచ్చితేనే కదా అన్నాడు నిట్టూర్చి. అప్పటికి స్ఫురించింది మూర్తికి తను పెళ్లి చూపులకు వచ్చినట్టు, కమలకేదో ద్రోహం చేసినట్టు అనిపించింది. తలుపు దగ్గర అలికిడై తలెత్తి చూశాడు. ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి చూశాడు. నిజమా భ్రమ? మంగళ తలుపు దగ్గర నిలబడింది. ఇతను మూర్తి, మన బంధువు, రా ఇలా కూర్చో అన్నాడు నాగేశ్వరరావు ఆప్యాయంగా. చిన్నగా నవ్వుతూ తండ్రి పక్కన మంచం మీద కూర్చుంది మంగళ. బంగారు పూత పూసినట్టు ఆమె ఒళ్ళు మెరిసిపోతోంది. పల్సని చీర కట్టుకుంది. నల్లని సాఫీ జుట్టు వదులుగా ముడివేసుకుంది. చెవులకు వంటి వజ్రం దుద్దులు, మెళ్ళో ముత్యాలహారం, వేలికి రెండు ముత్యాలున్న ఉంగరం, బంగారు గాజులు. ఎక్కడెక్కడి నుంచో అందాన్ని తెచ్చుకుని ఒంట్లో మూల మూలల్లో దాచుకుని ప్రదర్శిస్తున్నట్టుంది. మొహం, చెంపలు, గడ్డము, మెడ, ఒళ్ళు, చేతులు ఎక్కడ చూసినా అందమే. ఈ అమ్మాయిని గురించి రాధ వెక్కిరింపు జ్ఞాపకం వచ్చింది. చూస్తే ఏమంటుందో. బొమ్మలా కూర్చుంది. చదువుకుంటోందా అడిగాడు మూర్తి. లేదు, స్కూల్ ఫైనల్ చదువుతూ మానేసింది చెప్పాడు నాగేశ్వరరావు. ఏ? నాకు చదువు రాలేదు మంగళే జవాబు చెప్పింది తీయని గొంతుతో మాట్లాడుతూ నవ్వింది. నవ్వు మాత్రం అదో రకంగా ఉంది. వెకిలిగా లేదు కానీ వెల్తిగా ఉంది. ఇంకేం మాట్లాడాలో తోచలేదు మూర్తికి. 5 నిమిషాలు అందరూ నిశ్శబ్దంగా ఉన్నారు. ఇక వెళ్తాను అన్నాడు మూర్తి. మంగళ నువ్వెళ్ళు. మంగళ లేచింది. మూర్తినే చూస్తూ గదిలోంచి వెళ్ళిపోయింది. వెంటనే నిన్నేమీ చెప్పనవసరం లేదు, చెప్పమంటం లేదు. బాగా ఆలోచించుకో, తొందరపడి ఏం చేయొద్దు. ఎవరిని చేసుకుంటే సుఖంగా ఉంటావో నిర్ణయించుకో. తల ఊపి లేచి నిల్చున్నాడు మూర్తి. కారులో వెళ్ళు, నేను మంచం మీద నుంచి అప్పుడే కదలకూడదు. ఒక వారం రోజుల్లో చెప్పు. మళ్ళీ తలూపి వస్తానండి అని గదిలోంచి బయటికెళ్ళి కారెక్కాడు మూర్తి. ఎక్కడికి సార్, ఇంటికేనా అడిగాడు డ్రైవర్. మూర్తి చేతి గడియారం చూసుకున్నాడు. 11 అయింది. కమల ఇంటికి భోజనానికి వస్తానని చెప్పిన విషయం జ్ఞాపకం వచ్చింది. కారులో వెళ్తే ఏమనుకుంటుంది, ఎవరిదని అడుగుతుంది. చెప్పటం ఇష్టం లేదు. ఇంటికే అన్నాడు. మూర్తి కారు దిగటం తల్లి చూసింది. కమల ఇంటికి భోజనానికి వెళ్తానన్నావు, వెళ్ళలేదా అడిగింది. లేదు, అన్నీ చల్లగా చల్లారిపోయాయి అని తల్లి కంచం పెట్టింది. మూర్తి అన్నం తింటూ ఉండగా అడిగింది, ఏమన్నారాయన అని. నాగేశ్వరరావు చెప్పిన విశేషాలన్నీ తల్లికి చెప్పాడు. ఆమె నవ్వి, పిల్లని చూసావా అడిగింది. ఆ, ఎలా ఉంది? చెబితే నమ్మవు, చాలా అందంగా ఉంది అన్నాడు మూర్తి. వెంకటలక్ష్మి ఆశ్చర్యంతో నిజంగా అంది. రాధకు చెప్పాలి, కుంటిది కాదు, గుడ్డిది కాదు, మెల్లకన్ను కూడా లేదు ఆఖరికి. నువ్వేమన్నావు మరి అడిగింది తల్లి. నేనేం అనలేదు, చెప్పమని అయినా అడగలేదు, వచ్చేశాను. అన్నం తిని గదిలోకి వెళ్ళి పడుకున్నాను, నిద్ర రాలేదు. నిద్ర పోవాలని గట్టిగా ప్రయత్నించాడు.
ఆ సైదాపేటలోంచి, మురుగు కాలువలోంచి, పెంకుటింట్లోంచి అడయారులో బంగళాలోకి వెళుతోంది అతని మనస్సు. ఎంత వద్దనుకున్నా ఊహలు అటే వెతుకుతున్నాయి. విమానం బయలుదేరి తను అమెరికా వెళ్ళటం, అందరూ ఎయిర్పోర్ట్కి వచ్చి వీడ్కోలు ఇవ్వటం, ట్వీడ్ సూట్స్, చేతి నిండా డబ్బు, అమెరికాలో జీవితం, తిరిగి రాగానే పెద్ద ఉద్యోగం, రోజు కారులో బీచ్లోకి వెళ్ళటం, సినిమాలు చూడటం, నౌకర్లు. అంత దర్జాగా ఎన్నడూ అతను బతకలేదు కనుక వివరాలు అతను ఊహకు అందటం లేదు. లక్షాధికారుల జీవితాలు సినిమాల్లో చూశాడు, అవే కంటికి కనిపిస్తున్నాయి. ఎటొచ్చి మంగళను తన పక్కన తనతో సినిమాలకి షికార్లకు ఊహించుకోలేకుండా ఉన్నాడు. ఎంత అందంగా ఉన్నా మంగళ బదులు కమల రూపం కనపడుతోంది. ఇక మెదడు వేడెక్కుతోంది. పచారులు చేస్తున్నాడు. ఏం చేయాలి, ఎవరిని సలహా అడగాలి? గంటలు గడిచిపోతున్నాయి. మూర్తి లేడా అన్న మాటలు వినగానే ఉలిక్కిపడ్డాడు. గదిలో ఉన్నాడు వెంకటలక్ష్మి జవాబు. బాలేవాడివేనే, నీకోసం 1 గంట వరకు అన్నం తినకుండా కూర్చున్నాను అంటూ గదిలోకి వచ్చింది కమల. సారీయా, ఏమయ్యో చెప్పు, ఎందుకు రాలేదు అడిగింది దగ్గరికి వెళ్ళి. అబద్ధాలు చెప్పటం మూర్తికి అలవాట్లేదు. తల్లి పక్క గదిలోనే ఉంది, మాటలు వినిపిస్తాయి, ఎలా అబద్ధం చెప్పటం? బయటికి వెళ్ళి వచ్చేటప్పటికి ఆలస్యం అయిపోయింది. అసలు బయటికి ఎందుకు వెళ్ళావు? ఆలస్యం అయినా అక్కడికి రాకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు? కోపం నటిస్తూ అడిగింది నవ్వుతూ. పెళ్లి చూపులకు వెళ్ళాను అన్నాడు. ఎవరి పెళ్లి చూపులకి? నా పెళ్లి చూపులకి. ఇప్పుడు చెప్పలేదు, మా బంధువు ఆయన ఇంటికి. అలాగా అంది కమల నెమ్మదిగా. కూర్చో చెప్తా అంతా వివరంగా అన్నాడు కుర్చీ దోసి. కమల కూర్చుంది. మరి ఈ భాగం ముగిద్దామా? తరువాయి భాగం మనం రేపు విందాం. Thank you.